Welcome to Manam TV. నేను మీ ధనరాజ్. ఈరోజు మనతో పాటు ఉన్న గెస్ట్ ఎవరంటే మా సీనియర్ జర్నలిస్ట్ రావు గారు ఉన్నారు. సార్ నమస్కారం.
నమస్తే.
ఫోన్ ట్రాపింగ్ కేసు ఏదైతే ఉందో దాంట్లో మెయిన్ ముద్ద అయినటువంటి ఏఎస్పి తిరుపతి నిన్న బెయిల్ మీద రిలీజ్ చేయడం అయితే జరిగిందంట. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారు?
అవును ధనరాజ్, అయితే ఈ ఫోన్ ట్రాపింగ్ అయితే తెలంగాణలో సంచలనంగా రేపిన కేసు అయితే ఇది చూడాలి. ఎందుకంటే ముఖ్యంగా రాజకీయ ప్రముఖులు కానీ, అదేవిధంగా హైకోర్టు న్యాయమూర్తులు కానీ, ప్రముఖ జర్నలిస్టులు కానీ వీళ్ళందరివి కూడా ఫోన్ ట్రాపింగ్ జరిగాయన్న భారీ ఎత్తున ఫోన్ ట్రాపింగ్ అయితే జరగడం జరిగింది. ఎందుకంటే అందులోనే కూడా ఎడిషనల్ ఎస్పీలు ఎవరైతే ఉన్నారో ముగ్గురు ఎడిషనల్ ఎస్పీలని అరెస్ట్ చేయడం జరిగింది. ఒక టాస్క్ ఫోర్స్ డీసీపీ రాధాకిషన్ అని అతను కూడా అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ప్రధానంగా ఈ ఏఎస్పీ తిరుపతి అన్న ఎవరైతే ఉన్నారో అతను 10 నెలల నుంచి కూడా బెయిల్ కోసం అనేక సార్లు పిటిషన్ వేయడం జరిగింది. అయితే మొన్నటిదాకా హైకోర్టు తిరస్కరించినా ఇప్పుడైతే కనుక కొంత సుప్రీంకోర్టులో కొంత ఊరట అయితే లభించిందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే షరతులతో కూడిన బెయిల్ అయితే ఇచ్చింది. అయితే ప్రధానంగా ఈ న్యాయమూర్తులు అక్కడ ఏమని వాదించారంటే, అసలు దీనికి సంబంధించిన ముఖ్య ఐజీ రామారావు సంబంధించిన ఐజీ రామారావు అయితే ఇప్పటికీ విదేశాలు వెళ్ళిపోయాడు. వీళ్ళందరూ కూడా అతని ఆదేశాల ప్రకారమే చేశారు. 18 వాట్సాప్ గ్రూపులు ఎవరిని ఏ విధంగా ఫోన్ ట్రాప్ చేయాలి, ఏ విధంగా వారి ఇన్ఫర్మేషన్ తీసుకోవాలనేది ప్రధానంగా వీళ్ళందరికీ ఆదేశాలు ఇచ్చినట్లుగా అయితే కూడా ఆరోపణలు ఉన్నాయి. అయితే ఈ కేసులో ఏంటంటే ముఖ్యంగా ఈ కేసులో 2023 ఎప్పుడైతే గవర్నమెంట్ పడిపోతుందని తెలిసిందో, పాత గవర్నమెంట్ ఏదైతే బీఆర్ఎస్ గవర్నమెంట్ పడిపోతుందనే టైంలో కూడా ఆధారాలు ధ్వంసం చేశారు, కొన్ని ఆధారాలు మాయం చేశారు అంటూ కూడా పెద్ద ఎత్తున ఆరోపణలు అయితే వచ్చాయి. దాని మీద ప్రధానంగా 10 నెలల నుంచి అయితే ఏఎస్పీ ఎవరైతే తిరుపతి ఉన్నారో అతనికి ఎటువంటి బెయిలు మంజూరు అవ్వకుండా వారిని ఆపడం, నిలువరించడం జరిగింది. అయితే ప్రస్తుతం కొన్ని షరతులతో కూడిన బెయిల్ అయితే మంజూరు చేయడం జరిగింది. అయితే కింద ఉన్న కోర్టుకి షరతులు ఏంటనేది కింద కోర్టు వారు చెప్తారు, దాన్ని బట్టి ఫాలో అవ్వండి అని చెప్పారు. ప్రధానంగా ఆపోజిట్ లాయర్లు ఏమన్నారంటే విదేశాలు వెళ్ళిపోతున్నారు, ఐజీ రామారావు విదేశం వెళ్ళిపోయాడు, ఇతను కూడా
అంటే అది తేలిన వెంటనే అతను పారిపోయాడని అయితే మనకు తెలిసిన విషయం, అది అవును.
పారిపోయాడని తెలిసిన విషయం. అయితే ఇతను కూడా వెళ్ళిపోతాడు, ఖచ్చితంగా పాస్పోర్ట్ కూడా ఆపాలి అనేసి కోర్టులో కూడా పిటిషన్ దాఖలు చేయడం జరిగింది. అయితే కొన్ని షరతులతో బెయిల్ అయితే కొంత ఊరట లభించిందని చెప్పుకోవచ్చు.
అంటే దీని వెనకతల రాజకీయాలు అంటే 2023 అప్పుడు ఏదైతే అధికారంలో ఉందో పార్టీ, ఆ నాయకులు కూడా ఉన్నారంటున్నారు. అది ఎంతవరకు నిజం?
ఉంటే ఉండొచ్చు, ఎందుకంటే పైన ఉన్న నాయకులు కిందకి ఆదేశాలు ఇవ్వడం వల్లే ఖచ్చితంగా ఈ పోలీసులకు సంబంధించిన పోలీస్ శాఖ, అదే టాస్క్ ఫోర్స్ శాఖలో ఉన్న ఒక ప్రముఖ అధికారి, మాజీ అధికారిని అయితే వాళ్ళు అడ్డు పెట్టుకుని ఈ కథ అంతా నడిపినట్టు తెలిసింది. అయితే గతంలో కూడా మనం కొన్ని చూసాం, అదే రేవంత్ రెడ్డి కేసు కూడా అటువంటిది. ఈ ఫోన్ ట్రాపింగ్ ద్వారానే కొంత పన్నాగం పన్ని ఎవరైతే ఉన్నారో స్టీఫెన్ ఎవరు అతను ఈ ఓటుకు నోటు కేసులో ఇరికించడం కూడా జరిగిందని అయితే పలు ఆరోపణలు వినిపిస్తూ ఉంటాయి.
అవును.
ఏది ఏమైనా సరే గత ప్రభుత్వ సపోర్ట్ లేకుండా అయితే కింద పోలీసులు అయితే ఫోన్ ట్రాప్ చేసే అవకాశం అయితే ఉండదు.
అంటే మొత్తం అంతా ప్రభుత్వం దగ్గరుండే చేయించిందని మీరు అంటున్నారు.
అంతే, ఖచ్చితంగా ఖచ్చితంగా అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే పైన ఉన్న నాయకుల ఆదేశాలు కిందకి ఇవ్వబట్టి కింద ఉన్న వాళ్ళు ట్రాప్ చేయడానికి అవకాశం.
ఆ ట్రాపింగ్ జరగడం వల్ల ప్రభావం ఆ పార్టీ నాయకులకే బాగా చూపించిందని అంటున్నారు, అది ఎంతవరకు నిజమంటారు?
అంటే దన్న ఇందులో ఏంటంటే ప్రధానంగా ప్రత్యర్థులను దెబ్బతీయడానికి ఈ ఫోన్ ట్రాపింగ్ అనేది ఒక ఆయుధంగా తీసుకున్నారు.
అవును,
ఇది ఏంటంటే ఇది సీక్రెట్గా యాక్చువల్గా రూల్ ప్రకారం అయితే ఫోన్ ట్రాప్ చేయడం కూడా నేరం.
నేరం.
అయితే ఇప్పుడు మన ఆంధ్రాలో కూడా మనం విన్నాం అనేక సార్లు జగన్ కూడా ఫోన్ ట్రాప్ చేశాడు ముఖ్యమంత్రిది, అప్పుడు చంద్రబాబు నాయుడు చేశారు, లేకపోతే ఇంకొకరు చేశారు. నా రఘురామకృష్ణరాజు కూడా పదే పదే నా ఫోన్ ట్రాప్ చేస్తున్నాడు, మన జర్నలిస్ట్ మూర్తి కూడా నా ఫోన్ ట్రాప్ చేశారు అంటూ కూడా ఆరోపణలు పెద్ద ఎత్తున చేశారు.
అవును.
ఇవన్నీ కూడా ఏంటంటే ఖచ్చితంగా అధికారంలో ఉన్న పార్టీకి ఎక్కువ అవకాశం ఉంటుంది. ప్రత్యర్థుల్ని ఫోన్ ట్రాప్ చేసి వారి వ్యూహాలు ముందుగా అంచనా వేసి వారిని ఏ విధంగా దెబ్బతీయచ్చు అనేది ఒక స్ట్రాటజీగానే వాళ్ళు ఉపయోగించారని అయితే మనకు తెలుస్తుంది.
ఒకవేళ మళ్ళా ఈ తిరుపతి ఎవరైతే ఉన్నారో ఏఎస్పి తిరుపతి మళ్ళీ బెయిల్ క్యాన్సిల్ అయ్యి మళ్ళీ జైలుకి వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయా?
ఖచ్చితంగా అయితే ఇంకా పూర్తి విచారణ అయితే జరుపుతున్నారు. ఇది కేవలం బెయిల్ మాత్రమే వచ్చింది, మంజూరు షరతులతో కూడిన బెయిల్ మాత్రమే వచ్చింది. కానీ పూర్తి విచారణ జరపాలి. ఇప్పటికే ఆల్రెడీ ఇంకొక ఇద్దరు ఏఎస్పీలు ఇంకా అరెస్ట్లో ఆ జైల్లోనే ఉన్నారు. అదేవిధంగా టాస్క్ ఫోర్స్ అధికారి కూడా ఒక అతను డీసీపీ స్థాయికి చెందిన అధికారి అయితే ఒక అతను కూడా జైల్లో ఉండడం జరిగింది.
దాంతోపాటు రాజకీయ నాయకులు కూడా ఎవరైనా ఉండొచ్చు మ్యాక్స్.
రాజకీయ నాయకులు ఉండొచ్చు, కేటీఆర్ను కూడా ఇందులో ఇన్వాల్వ్ చేసే అవకాశం ఉందని కూడా ప్రధానంగా పెద్ద ఎత్తునైతే మనకి వినిపిస్తున్నాయి. ఎందుకంటే సమాచారం అందుతుంది. ఎందుకంటే కేటీఆర్ ముఖ్యంగా కూడా దీంట్లో ఉండొచ్చు, బ్యాక్ బోన్ కింద ఉండొచ్చు అని అయితే కాంగ్రెస్ నాయకుల ఆరోపణ. ఆ విధంగానే ఈ కేసుని బలంగా ముందుకు తీసుకెళ్ళడం కూడా జరిగింది. అదేవిధంగా కేటీఆర్కి సంబంధించిన మొన్న ఈ ఫార్ములా ఈ కార్ రేస్ కూడా మనం చూసాం.
అవును.
ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ పాత్ర ఉందని అప్పుడు మున్సిపల్ మినిస్టర్గా ఎవరైతే ఉన్నారో కేటీఆర్ ఆదేశాలు, మౌఖిక ఆదేశాలను బట్టి చేశానని కూడా అతను చెప్పడం జరిగింది. జిహెచ్ఎంసీకి సంబంధించిన కార్యదర్శి చెప్పడం కూడా జరిగింది. అయితే ఆ కేసులో ప్రధానంగా అప్పుల్లో పెద్ద ఎత్తున అయితే దుమారం లేగింది. ఏదైతే ఫార్ములా ఈ కార్ రేసులో కేటీఆర్ను తీసుకొచ్చి విచారణ నిమిత్తం, అదేవిధంగా ఈ లగచర్ల కేసు ఒకటి, లగచర్ల రైతుల కేసు ఒకటి, అదే ఫోన్ ట్రాపింగ్ కేసులో కూడా సాక్ష్యాధారాలు అతని చేత చెప్పిద్దామని పెద్ద ఎత్తున ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది అంటూ కూడా సమాచారాలు, ఆరోపణలు ఉన్నాయి. అయితే ప్రస్తుతం ఫార్ములా ఈ కార్ రేసులో ప్రస్తుతం ఇప్పటికే ఖచ్చితంగా కేటీఆర్ అయితే విచారణకు రావాలని అయితే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అయితే ముందు ముందు ఏం జరుగుతుందో కూడా మనం వేచి చూడాలి. ఖచ్చితంగా ప్రభుత్వ హస్తం ఉంది. ప్రస్తుత ప్రభుత్వ హస్తం అప్పటి ఫోన్ ట్రాపింగ్ కేసులో కూడా కేటీఆర్ను కూడా నిందితుడిగా చేర్చే ప్రయత్నం చేస్తున్నారు అనే ఇది కూడా ఉంది.
ఈ ఫోన్ ట్రాపింగ్ కేసులో ఐజీ ఎవరైతే ఉన్నారో అతను పారిపోయారని అయితే మీరు చెప్పడం అయితే జరిగింది. అతను విదేశాల నుంచి తీసుకొచ్చి మళ్ళీ జైల్లో పెట్టే అవకాశం ఏమైనా ఉందంటారా?
ఖచ్చితంగా అంటే దానికి కొంచెం అవకాశాలు తక్కువ. ఎందుకంటే ఈ ఆర్థిక నేరాలు చేసిన వాళ్ళు అవని, ఇటువంటి నేరాలు చేసిన వాళ్ళని విదేశాలు వెళ్తే వాళ్ళని మన స్వదేశానికి తీసుకురావడం అనేది చాలా కష్టమైన కూడుకున్న పని. ఎందుకంటే మనం చూసాం, మనం మన కింగ్ ఫిషర్ సంబంధించిన విజయ మాల్యా కానీ వీళ్ళందరినీ కూడా మనం చూసాం. ఇక్కడ ఆర్థిక నేరాలు పాల్పడడం, లండన్ వెళ్ళిపోవడం. అదేవిధంగా ఈ ఐజీ రామారావు అనే వ్యక్తి విదేశాలు వెళ్ళిపోయాడు అన్నారు, కానీ ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది పోలీసులు కూడా సమాచారం లేని పరిస్థితి. ఆ సమాచారం లేని పరిస్థితిలో అతను ఒకవేళ ఏ దేశంలో ఉన్నా ఆ దేశానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి ఇక్కడ పూర్తి సాక్ష్యాధారాలు, ఎవిడెన్స్, ప్రధానంగా ఇక్కడ ఎవిడెన్స్ అయితే ధ్వంసం చేశారు పోలీసులు. ఎందుకంటే ఇందులో పోలీసులనే ప్రధానంగా నిందితులుగా చేర్చారు కాబట్టి ఏదైతే వాళ్ళ ఫోన్ ట్రాపింగ్ సంబంధించిన ఎవిడెన్స్ సాక్ష్యాధారాలు కూడా పూర్తిగా ధ్వంసం చేశారన్న ఇది కూడా ఉంది కాబట్టి కేసులో ఖచ్చితంగా ఇది కొంచెం కష్టసాధ్యమైన పని అయినా సరే పూర్తిగా విచారణ జరిపి వేరే దేశంలో ఉన్నా సరే తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారో అది కొంత కష్టసాధ్యంగా అనేది మనం చెప్పుకోవచ్చు.
చూద్దాం సార్, అసలు ఈ ఫోన్ ట్రాపింగ్ కేసు ఏదైతే ఉందో ఇది ఇంకా ముందుకెళ్తుందా లేదంటే ఇక్కడతో ఆగిపోతుందని మనం అయితే వేచి చూద్దాం. Thank you sir, thank you very much.
Thank you.